Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాల్టి మన రెసిపీ విఘ్న వినాయకుడికి ఎంతో ఎంతో ఇష్టమైన boondi laddoo రెసిపీ. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ట్రై చేసేలాగా కప్పు కొలతలతోటి నేను ఈ రెసిపీ షేర్ చేస్తున్నాను. ఇలా ఫాలో అయ్యి చేస్తే చాలా సింపుల్గా స్వీట్ షాప్ని మించిన అద్భుతమైన బూందీ లడ్డుని మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ట్రై చేసి నచ్చితే ఒక లైక్ ఖచ్చితంగా ఇవ్వండి ప్లీజ్. దీనికోసం మనము ఒక కప్పు శనగపిండిని తీసుకుందాము. ఇందులోకి టేస్ట్ని బ్యాలెన్స్ చేయడం కోసం చిటికెడంత ఉప్పును వేస్తున్నాను. అలాగే రెండే రెండు చిటికేళ్లంత వంట సోడాని చూస్తున్నారు కదా, సరిపోతుంది. అలాగే చిటికేడంత ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ వేసుకోవడం అనేది కంప్లీట్గా ఆప్షనల్. వేసుకుంటే laddu కలర్ అనేది స్వీట్ షాప్లో లాగా చాలా చాలా బాగా వస్తుందన్నమాట. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ని యాడ్ చేసుకొని మరీ తిక్కుగా కానీ లేదా మరీ పలుచగా కానీ లేకుండా ఒక సెమీ థిక్నెస్లో బ్యాటర్ని అయితే మనము ప్రిపేర్ చేయాలి. వాటర్ని కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకోండి. ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసుకుంటూ మనము బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసేద్దాం. ఫైనల్గా మీకు బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది నేను చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఉండలు లేని బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఉండాలన్నమాట. ఇలా చెక్ చేస్తే మనకు అర్థం కాదు అనుకున్నప్పుడు మరొక ఈజీ మెథడ్ ఏంటంటే, మనం ఏ గరిటెతో అయితే బూందీ చేయాలనుకుంటున్నామో దానిలో ఇలా వేసేసుకుంటే చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే బూందీ మనకి పడుతుందో. సో అదే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. చాలా ఈజీ. మనం వేసే ప్రతిసారి ఇలాగ ఒకసారి గరిటెని క్లీన్ చేసుకొని ఆ తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. చూసారు కదా, బూందీ వేయగానే వెంటనే పైకి వచ్చేయాలన్నమాట. ఇది పర్ఫెక్ట్ అయిన హీట్. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన బ్యాటర్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇలాగా వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా మనము గరిటెని కదిలించాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా ఇలా మనం వేస్తూ వెళ్ళిపోతే బూందీ అనేది దానంతటదే చాలా చక్కగా అయితే రౌండ్గా ప్రిపేర్ అయిపోతుంది. laddu కోసం కాబట్టి మనము క్రిస్పీగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అదే మనం మిక్చర్కి అయితే కాస్త ఎక్కువగా కొంచెం గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకుంటాం కదా. సో ఒక పది నుంచి పదహైదు సెకండ్లు మాత్రం ఫ్రై చేసేసుకొని ఇలా తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్ రౌండ్ షేప్ బూందీ అయితే రెడీ అయింది. మరీ ఎక్కువగా ఓవర్ క్రౌడీగా మనం కనుక బూందీని వేసేసుకున్నామంటే అప్పుడు ఒకదానితో ఒకటి స్టిక్ అవుతాయన్నమాట. ఆయిల్లో ఎంతవరకు సరిపోతాయో అంతవరకు మాత్రమే కనుక వేసుకున్నట్లయితే ఇలాగ విడివిడిగా రౌండ్గా చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి బూందీ రెడీ అయిపోతుంది. ఇలాగే మనము అంతా బూందీని ప్రిపేర్ చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, బూందీ ప్రిపేర్ చేయడం ఎంత ఈజీనో ఎంత సింపులో. ఎటువంటి స్పెషల్ బూందీ గరిటెలు అవసరం లేదనమాట. నార్మల్గా మనం ఇంట్లో ఉపయోగించే గరిటెతోటి చాలా పర్ఫెక్ట్గా అయితే రౌండ్ బూందీ రెడీ అయిపోయింది. పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు బాణల్లోకి ముప్పావు నుంచి ఒక కప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి. అలాగే అరకప్పు అంత వాటర్ని యాడ్ చేసుకుని చక్కెరని పూర్తిగా కరగనివ్వాలి. ముప్పావు కప్పు అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. కాస్త లడ్డూలు తీయగా ఉండాలి అనుకుంటే మీరు ఒక కప్పు వరకు ఖచ్చితంగా వేసుకోవచ్చు, మరేం పర్లేదు. పాకాన్ని ఓ ఐదు నిమిషాల పాటు కనుక ఉడికించినట్లయితే మనకి ఇలాగా ఒక తీగ పాకం అనేది వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, పూర్తిగా తీగ ఏర్పడకపోయినా కొంచెం తీగ ఏర్పడుతూ ఉన్నట్లుంది కదా. సో ఇది పర్ఫెక్ట్ టైం అనమాట. వెంటనే మనము ఈ బూందీలన్నింటినీ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ముందుగా ఇలా కాస్త పాకం ఉన్నట్లు అనిపించినప్పటికీ మూత పెట్టేసి ఓ ఐదు నిమిషాలు కనుక మనం పక్కన పెట్టేసామంటే బూందీ అనేది షుగర్ సిరప్ని అబ్జార్బ్ చేసుకొని పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీలోకి మనకి వచ్చేస్తుంది అనమాట. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచేద్దాం. తర్వాత ఒక చిన్న ప్యాన్ ఉంచుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని వేసుకొని జీడిపప్పుల్ని అలాగే కొన్ని ఎండు ద్రాక్షల్ని కూడా వేసుకొని దోరగా వేయించేసుకోవాలి. వీటిని మనము పక్కన ఉంచేసుకోవాలన్నమాట. మీరు కావాలనుకుంటే బాదం పప్పులు, పిస్తా పప్పులను కూడా యాడ్ చేసుకోవచ్చు. పక్కన ఉంచేసుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయింది. మన బూందీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ఉంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలనుకుంటే ఇలాగే మనం laddu పట్టేసుకోవచ్చు, కానీ కొద్దిగా ఇలా స్పాచులాతో మ్యాష్ చేసుకోవాలి. లేదా చేత్తో అయినా కూడా నేను చూపిస్తున్నట్లుగా కొద్దిగా బూందీని మ్యాష్ చేసుకుంటే మనకి బైండింగ్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. మీరు మిక్సీలో అయినా కూడా కొంచెం బూందీని తీసుకొని వేసుకొని యాడ్ చేసుకోవచ్చు. వేయించిన నట్స్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ అంతా యాలకుల పొడిని వేశాను. అలాగే మంచి రుచి ఫ్లేవర్ కోసం పచ్చకర్పూరం మీ దగ్గర ఉన్నట్లయితే ఇలా ఒక చిటికెడంత మాత్రం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బూందీ కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, మనకి ఎంత పర్ఫెక్ట్గా ఉందో, అస్సలు ఎక్కువగా వాటర్ అయితే లేదు. సో ఇప్పుడు మనము మనకి ఏ సైజులో అయితే laddu కావాలి అనుకుంటున్నామో అంత సైజులో లడ్డూలను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాస్త ప్రెస్ చేసుకుంటూ మనము లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనకి boondi laddoo అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా పర్ఫెక్ట్గా, చాలా చాలా డెలీషియస్గా. ఇలాగే మనము అన్ని లడ్డూల్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఎంత తేలిగ్గా మనం బూందీ లడ్డూని చాలా చాలా క్విక్గా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ప్రిపేర్ చేసేస్తాము. సో అద్భుతమైన ఈ బూందీ లడ్డూని తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thanks for watching my video.